అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. అక్కినేని నాగార్జునకి విక్టరీ వెంకటేష్కు బిగ్ షాక్. వాళ్ళ స్టూడియోస్ అన్నపూర్ణ స్టూడియోస్కి, రామానాయుడు స్టూడియోస్కి GHMC అధికారులు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇవ్వడానికి ఉన్న కారణం ఏంటంటే వీళ్ళు ట్రేడ్ లైసెన్సు ఫీజును తక్కువగా చూపించి కడుతున్నారు అని. ఏ సంస్థ అయినా సరే, ఏ బిజినెస్ ఆర్గనైజేషన్ అయినా సరే GHMC పరిధిలో ఉంటే GHMCకి ట్రేడ్ లైసెన్స్ ఫీజు కట్టాలి. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు, రామానాయుడు స్టూడియోస్ వాళ్ళు కట్టాలి. ఈ ట్రేడ్ లైసెన్స్ ఫీజుని ఎలా వసూలు చేస్తారంటే ఆ బిజినెస్ ఆర్గనైజేషన్ ఎంత స్పేస్లో ఆక్యుపై చేస్తుంది, ఇప్పుడు రామానాయుడు స్టూడియోస్, అన్నపూర్ణ స్టూడియోస్ ఎంత స్పేస్లో ఉన్నాయి అన్నదాన్ని బట్టి వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ ఫీజు వసూలు చేస్తారు. ఎన్ని గజాల స్పేస్లో ఉంది, ప్రతి గజానికి కూడా లెక్క చూపించాల్సిందే, లైసెన్స్ ఫీజు కట్టాల్సిందే. ఇంత స్పేస్లో నేను స్టూడియో మెయింటైన్ చేస్తున్నాను, బిజినెస్ చేసుకుంటున్నాను అనేది GHMC చూపించి కట్టాల్సిందే. మళ్ళీ దీంట్లో కూడా చాలా రాయితీ ఉంటుంది, ఎక్కువ వసూలు చేయరు, తక్కువే వసూలు చేస్తారు. దీన్ని కూడా కట్టడానికి ఇబ్బంది పడుతూ తప్పులు లెక్కలు చూపిస్తూ ఉన్న స్పేస్ని తక్కువగా చూపించి తక్కువ లైసెన్స్ ఫీజు కడుతున్నారట. ఉదాహరణకి ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ పర్ ఇయర్ 11,49,000 కట్టారట, కానీ కేవలం 49,000 కడుతున్నారట. అంటే 11 లక్షలు ఎగ్గొడుతున్నారట. తప్పులు లెక్కలు చూపించేసి 11 లక్షలు ఎగ్గొడుతున్నారట. ఎవరిది? అన్నపూర్ణ స్టూడియోస్ అక్కినేని నాగార్జునది. తర్వాత రామానాయుడు స్టూడియో వాళ్ళు సంవత్సరానికి ఏదో 2.5 ల్యాక్స్ ఎగ్గొడుతున్నారట. ఎవరిది? దగ్గుపాటి సురేష్ బాబుది, దగ్గుపాటి వెంకటేష్ది. ఎంత చెప్పండి వాళ్ళకి? 11 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు అనే అమౌంట్ ఎంత వాళ్ళకి? వాళ్ళ చేతి ఖర్చులు అంతేగా. వాళ్ళ చేతి ఖర్చులు, వాళ్ళు తిరిగే కారు ఎలాంటిది, వేసుకునే చొక్కా ఎలాంటిది, 1,00,000 రూపాయలు చొక్కా వేసుకుంటారు. అలాంటిది కేవలం 11 లక్షలు కట్టలేక తప్పు లెక్కలు చూపించి గవర్నమెంట్ డబ్బులు ఎగ్గొడుతున్నారు, GHMCకి డబ్బులు ఎగ్గొడుతున్నారు. ఇప్పుడు GHMC అధికారులు నోటీసులు ఇచ్చారు. మొదటి నోటీసులు ఇచ్చారు, స్పందించకపోతే రెండోసారి నోటీసులు ఇస్తారు. రెండోసారి నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా రిప్లై లేకపోతే సీజ్ చేస్తారు. అన్నపూర్ణ స్టూడియోస్ని, రామనాయుడు స్టూడియోస్ని సీజ్ చేస్తారు. కానీ సీజ్ చేద్దాకా ఎవరం పోదులేండి, ఏదో అమౌంట్ కట్టేసి రాజీ కుదిరించుకుంటారు, అక్కడ దాకా పోనివ్వరు. కానీ పొద్దున్న లేస్తే నీతులు చెప్తారుగా. మొన్ననే ఈ ఐబొమ్మ రవి అరెస్ట్ అయినప్పుడు సజ్జనార్ గారి పక్కన కూర్చొని నాగార్జున గారు ఏ రకంగా మాట్లాడారు? ఇదంతా పైకి చాలా నీతులు చెప్తూ ఉంటారు, పక్కనోడి తప్పులు ఎత్తి చూపుతూ ఉంటారు. కానీ వాళ్ళ తప్పులు అంటే ఈ మధ్యనే నాగార్జున గారికి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశారు. మీ అందరికీ ఐడియా ఉందిగా, చెరువుని ఆక్యుపై చేసి కట్టాడు అనేటువంటి కారణం చేత కూల్చేశారు. ఈ పనులు చేస్తూ ఉన్నారు మన సినిమా వాళ్ళు, మన అభిమాన హీరోలు, మన పల్లకి మోసిన హీరోలు. వాళ్ళకి డబ్బులు తక్కువ, ఒక సినిమా తీస్తే కోట్లలో వస్తాయి. ఈ స్టూడియోస్ నుంచి కూడా భారీగా సంపాదించుకున్నారు. ఈ స్టూడియోస్ ఎప్పుడు ఇచ్చినాయి?
ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితం సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్ రావాలని తక్కువ రేటుకి, నామినల్ రేటుకి వాళ్ళకి భూములు ఇచ్చేశారు. నామినల్ రేటుకి వాళ్ళ చేతిలో భూములు ఉన్నాయి. ఓ రకంగా ఫ్రీగా వచ్చినట్టు లెక్క. ఇవాళ హైదరాబాద్లో ఆ భూముల రేటు కొన్ని వేల కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పనంగా వచ్చేసిన వాళ్ళకి. దాని మీద బిజినెస్ చేసుకుంటున్నారు. ఈ ట్యాక్సులు కట్టడానికి కూడా ఇబ్బంది ఏంటి? మళ్ళీ వీళ్ళు సినిమాల్లో డైలాగులు చెప్తూ ఉంటారు, నీతులు చెప్తూ ఉంటారు, హీరోలుగా చలామణి అవుతూ ఉంటారు, బయట కూడా మైకులు పట్టుకొని ఉపన్యాసాలు ఇస్తారు, నీతులు చెప్తారు. ఇంకోడు ఐబొమ్మరవి వాడు పైరసీదారుడు, ఇంకోడు మేము మాత్రం చాలా నీతిగా ఉన్నాం, సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళు అన్నట్టు చెప్తారు. ఏం పల్లెవి? ఇప్పటికైతే GHMC అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులకి రిప్లై ఏమొస్తుందని చూడాలి. మోస్ట్లీ రిప్లై వస్తుంది, ఆ పేమెంట్ కట్టేస్తారు. ఆ పేమెంట్ వాళ్ళకి పెద్ద విషయం కాదు. కానీ ఇన్నాళ్ళు తప్పు చేయటం అనేది మాత్రం మనం మాట్లాడుకోవాలి. దీని మీద వీళ్ళ మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.